Ubiti kulionda hiyamo munya tingana watame rai batuku heda sanga sari rai ho ubiti kulionda hiyamo.
Hi hello అందరికీ నమస్తే friends, welcome back to our channel P P M Manyam tribals. Friends చూస్తున్నారు కదా, వర్షాకాలం కావడంతో ప్రకృతి అంతా కూడా పచ్చగా మారి ప్రశాంతంగా కనిపిస్తుంది. అలాగే కొండలు చూడండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఫ్రెండ్స్ ఈ రోజైతే మనము ఏజెన్సీ ప్రాంతమైన గుమ్మలక్ష్మీపురంలోని ఎత్తైన కొండల మధ్య ఉన్న ఒక ఆదివాసీ గిరిజన గ్రామానికి అయితే వెళ్ళబోతున్నాము. అది కూడా ఎత్తైన కొండల మధ్యలో నూట యాభై ఇల్లు ఉన్న ఆ గ్రామాన్ని అయితే ఈ రోజు చూడబోతున్నాము. సో కనిపిస్తున్నాయి కదా ముందల ఎత్తైన కొండలు. సో ఆ కొండల పైకి అయితే మనము ఈ రోజు వెళ్ళబోతున్నాము. ఫ్రెండ్స్ చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఆ ఎత్తైన కొండలు కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడైతే మనము ఆ కొండపైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇదిగో మేమైతే ఆ ఊరికి వెళ్ళి ఎంట్రన్స్లో ఉన్నాము. తార్ రోడ్ నుంచి మట్టి రోడ్డుకి అయితే వచ్చేసామన్నమాట. చూడండి రోడ్డు మొత్తం కూడా ఇలా రాళ్ళు తేలిపోయినాయి. కానీ బండి అయితే ఎక్కించేద్దాం, ఒక అడ్వెంచర్ చేద్దాం ఈరోజు అయితే, ఓకేనా? సో రండి, వెళ్తూ కూడా మనం ఆ రోడ్డుని చూద్దాం. అక్క వాడపుట్టి మీది బండి ఎంగినలాగా
వాడు పుట్టింది ఏనాంజి పుంజి బావ ఎంగి పున ఆమె రేగిడి పోదా.
ఏం బ్యాజీ జరే రేగిడి ఆహా, నీ ఆదివారం కదా. మీ అక్కకి చూడడానికి వెళ్తున్నారా?
అవునరా
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఓకే, చీ నోట్లో పెట్టుకోకూడదు. సరే అయితే అక్కలకి చూసిరండి. సరే అమ్మ అయితే. సో చూడండి ఇదంతా కూడా కొండపోడు. గుడిసెలు ఎవరున్నారో లేదో చూద్దాం. సో గుడిసెలు అయితే ఎవరు లేరు. చూడండి గుడిసె ఎలా కట్టుకున్నారో కొండ ద్వారా. వాళ్ళల్లా కొండపైన ఉన్నారు. సో ఇక్కడైతే లేరు. సో వెళ్ళిపోదాం. హాయ్ తమ్ముడు, వాడపుట్టి ఊరు ఇదేనా? ఇదేనా?
ఇంకా దూరంగా వెళ్ళాలా? దగ్గరేనా? ఈ అమ్మాయిలు అయితే కొండకి వెళ్తున్నారంటే ఒకసారి మాట్లాడండి. ఏనా కంపకి జరక
బొత్తి గాబు బాబు,
ఏ గాబు తీయడానికి వెళ్తున్నారా?
గాబు తీయడానికి సోలు బాబు.
ఏటేసారు? సోడా సోళ్ళు రాగులు. కానీ ఊరైతే చాలా బాగుందమ్మా.
బాగుంది. పలక ఎక్కడ పెద్ద ఊరే కానీ బాబు, ఊరికాడ ఎట్టి లేదు.
చాలా పెద్ద ఊరు కదమ్మా ఇది.
కొండ ఊరి ఊర్లకి వెళ్తేనే మాకు దొరుకుతుంది.
ఏటుంటుంది? అవునవును అవునవును.
కొండలైన కొండలే.
అది మధ్యాహ్నంకా భోజనం?
మధ్యాహ్నంకు బాబు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే అక్కడ తోటలో ఉన్నానన్నాడు. సీతాఫలాలు అయితే ఏరుతున్నాడట. సో తోట దగ్గరికి వెళ్దాం రండి, చూ చూద్దాం. ఫ్రెండ్స్ చూసారా, ఇది ఒక పెద్ద రాయి. ఆ రాయి కింద నుంచి అయితే వాటర్ వస్తున్నాయి. సో ఆ వాటర్తోనైతే ఈ పంట పొలాలను సాగు చేస్తున్నారు. హాయ్ అన్నయ్య. సో ఫ్రెండ్స్ ఇదిగో ఈ అన్న పేరు సురేష్ అనమాట. వాడపుట్టి గ్రామం, గుమ్మలక్ష్మీపురం మండలంలోని. అదే ఆ విలేజ్ చూపిద్దామని నేను ముందే చెప్పాను కదా. సో ఆ ఊరికైతే వచ్చాము. ఇదిగో ఇక్కడ అన్న కలవడానికి వస్తే సీతాఫలాలు ఏరుతున్నాడు. అమ్మగారు ఇక్కడే ఉన్నారు, తమ్ముడు అందరు కూడా ఇక్కడ కలిసి ఏరుతున్నారు. అందుకే డైరెక్ట్ తోటకే వచ్చాను. అలాగే ఈ విలేజ్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఊర్లోకి అయితే ఇంకా వెళ్ళలేదు, దాని మధ్యలో అడిగితే చెప్పారు ఆ పొలాలు కూడా అన్నవేనట. చూడండి ముగ్గురు కలిసి చాలా సరదాగా ఏరుతున్నారు. మొత్తం అయిపోయిందని ఇంకా
ఉంది, ఇంకా ఏరాల్సింది బోల్డ్ ఉంది.
ఉన్నాయా? ఇవి మొత్తం అయిపోయాక ఊరు చూపించడానికి తీసుకెళ్తాడు నన్ను. ఫ్రెండ్స్, వర్షాకాలంలో మా గిరిజనులు ఎక్కువగా కొండపోడులోని గాబు తీసే పనిలో అయితే ఉంటారు. సో ఇప్పుడైతే మనం నేరుగా కొండపోడులోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. అలాగే కొండపోడులో గాబు తీసేటప్పుడు వాళ్ళు చక్కని పాటలతో అయితే సరదాగా పనిచేస్తారు. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి మాట్లాడదాం.
ఇది మా మాయాల పాక.
మాయల పాక, ఒక చిన్న పాప ఉంది, మాట్లాడదాం. హాయ్ చిట్టి, ఏం పేరు నీ పేరు?
పేరు చెప్పు.
పేరు చెప్పు.
ప్రవళిక అని.
ప్రవళిక. Wow, so sweet. ఇక్కడే పశువులు ఉన్నాయి, చాలా బాగుంది. చూడండి పనస చెట్టు కింద చిన్న పాక కట్టుకొని ఉన్నారు. ఇదిగోండి
సరే
చిన్న పాక, చాలా బాగా కనిపిస్తుంది కదా. సో ఇక్కడే గుత్తకొచ్చారట, కొండపోడులో గాబు తీస్తున్నారు. వెళ్ళి మాట్లాడదాం ఒకసారి. పశువులు నీవేనమ్మా? ఓకే, ఈ మూడేనా?
పేడెత్తుతాం.
సో పేడెత్తుతున్నారా? ఇది వచ్చేసి పశువుల సాల కదనే?
ఇదే స్పె స్పెషల్గా పశువులకి అనేది చాలా అనమాట. ఇది స్పెషల్గా
పశువుల సాల. సో చూడండి పశువులకు కూడా రేకులు వేశారు, చాలా బాగుంది, చాలా క్రేజీగా ఉంది కదా. సో లోపల చూపిస్తాను మీకు చూడండి. లోపల ఇది ఏంటిది?
ఇది అది ఈ కోళ్ళు అనమాట. కోళ్ళు గుడ్లు పెడతాయి అనమాట.
ఓకే చూడండి, ఇక్కడ కోళ్ళు గుడ్లు పెట్టడానికి ఇది ఒక తట్ట అక్కడ రెడీ చేశారు. అలాగే పక్కన చూడండి గంటలు,
ఈ గంటలు ఇవి పశువులకి అనమాట.
పశువుల గంటలు, సవ్వడ్లు చాలా బాగుంటాయి కదా.
అవి కొండ చీపుర్లు, అవి
సో అవి చూడండి కొండ చీపుర్లు, అంటే పొద్దున తెల్లారిన వెంటనే వాకిళ్ళు క్లీన్ చేయడానికి అవి. నెక్స్ట్ ఇక్కడ దుక్కి చెట్టు ఉంది కదండి.
దుక్కి చెట్టు, ఇది పూజ అంటారు దాన్ని.
ఓకే, చాలా బాగుంది. ఇదిగోండి సో ఇవి తాళ్ళు నేచురల్గా అడవి నుంచి సేకరించిన తాళ్ళు ఇవి. అది ఇక్కడేనా?
ఇక్కడ
సో ఫ్రెండ్స్ గుత్తకొచ్చారని చెప్పాను కదా, ఇక్కడే ఉన్నారట మన వాళ్ళందరూ కూడా. చాలా ఎక్కువ మంది వచ్చారు.
చూడు, చెప్పులు ఆచారం, చెప్పులతో దూరకూడదు అలాగనమాట, అది సెంటిమెంట్.
ఓకే, ఆహా, అంటే పంటలోకి చెప్పులతో దూరకూడదా?
అలా ఆచారం ప్రకారం చెప్పులన్నీ ఇలా పెట్టారు.
పంటలోకి అయితే చెప్పులతో దూరకూడదంట, అందుకని చెప్పులు బయ అందరూ బయట ఇప్పేసి వెళ్ళారు చూడండి. అదొక ఆచారం, మన గిరిజనుల ఆచారం. ఓకే, ఒకసారి మనం కొండపోట్లోకి వెళ్ళి మాట్లాడదాం, మనం కూడా ఇక్కడ చెప్పులు తీసి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇదంతా కూడా మా కొండపోటులోనే ఒక భాగం. మా గిరిజనులు అంటే కొండల్లో పండించిన సోడిని, సామలు, కొర్రలు ఇవన్నీ ఉంటాయి కదా, సో వాటన్నింటినీ కూడా గాబు తీసి క్లీన్ చేస్తారు. చూడండి లొకేషన్ అయితే ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. రోజువారీ జీవితంలో ఇది సహజం అన్నమాట. చాలా బాగుంది చూడండి, పచ్చని ప్రకృతి మధ్యలో గిరిజనుల ప్రశాంతమైన జీవితం. హాయ్ అమ్మా, గాబు తీస్తున్నారా?
అవును బాబు,
ఓకే, ఇది ఒకే ఇంటిదా లేకపోతే ఎవరెవరు కలిసి చేసింది తీస్తున్నారా?
రెండు ఇంటలు కలిసి చేస్తున్నారు బాబు.
అవునా, మీకేమైనా డబ్బులు ఇస్తారా వాళ్ళు ఇలా తీసినందుకు?
డబ్బులు అంటే డబ్బులు లేదు, సహాయం అనమాట. సహాయంకి వచ్చారు వాళ్ళకేంటంటే వచ్చిన దానికి భోజనం మధ్యాహ్నం మాత్రం ఉంటారు అనమాట.
ఓకే
ఇది సహాయం.
ఓకే, చూపిస్తాను. ఇక్కడ ఒక హైలైట్ ఏంటంటే ఇక్కడ అమ్మగారు ఉన్నారు చూడండి. ఆవిడ వయసు సుమారు ఒక అరవై సంవత్సరాలు అయితే ఉంటుంది.
డెబ్బై ఐదు
డెబ్బై ఐదా? నేను ఇంకా తక్కువ అంచనా వేశాను, డెబ్బై ఐదు సంవత్సరాలు అంట. అమ్మకు చూపిస్తాను. ఇప్పుడు కూడా కొండపోటుకొచ్చి ఇక్కడ పని చేస్తుంది. హాయ్ అమ్మా, ఏం పేరు మీ పేరు?
అంబెలు తప్పించి ఏది ముట్టరు.
బిడ్డ గంజమ్మ. ఇప్పుడు కూడా ఇంత బాగా పని చేస్తున్నారంటే దానికి కారణం ఏళ్ళు జొన్నలు.
ఆగులు జొన్నలు వర్రనం ఏటి ముట్టదంటే వాళ్ళు అంబలతోనే బతుకుతుంది అనమాట.
ఆహా, అంటే అన్నం తినరా మీరు? అంటే చాలా తక్కువ, చాలా తక్కువ కదా.
పెద్దమా
ఓకే, అది
అన్నమే దొరకదు దొరుకుతుంది దొరకదు దొరకదు.
అది మా కొండల పైన వరి అన్నం అనేది చాలా తక్కువ కదమ్మా.
జొన్నలు, కొర్రలు, కందులు, బొబ్బర్లు, జునుములు, మినుములు,
కందులు, జుడుములు, మినుములు,
అదిగో
సో సోళ్ళు.
సోళ్ళు,
ఈ కొండపైన అన్ని పంటలు ఉన్నాయి, తక్కువది కాదు, సుమారు ఒక ఎకరా ఉంది కదనే. ఒక ఎకర కాదు, చాలా ఎక్కువ ఉంది.
ఎకరా ఒక పది నుంచి పన్నెండు రకాలైన విత్తనాలు వేసారు.
అంటే అంతర పంటలుగా కూడా చాలా పంటలు వేసి ఉన్నారంట.
హోరు నెల కర్ర కాడి కమ్మకిను
ఫ్రెండ్స్ ఇలా గాబు తీసేటప్పుడు మా గిరిజనులు ఆ అలుపు తెలియకుండా పనిచేయడం కోసం కొన్ని పాటలను అయితే పాడి సరదాగా పనిచేస్తారు.
పాట అక్కడ పాడతారు. సరదాగా సరదాగా
సో ఇప్పుడు వరకు పాడుతూ ఉన్నారు, కాకపోతే నేను వచ్చేసరికి కొంతవరకు ఆపారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ పాడడం స్టార్ట్ చేస్తారు, అవి విందాం మనం చక్కగా.
Imbi tati punja manja mere gewa muena inja. Kuya tinjana wata mera yi batu kuhenda. Sanga sarira yi ho ubiti kulionda hiya mo. Kuya tinjana wata mera yi batu kuhenda. Sanga sarira yi ho ubiti kulionda hiya moe. Aja horuti nana nangeli rayi konja se mena mungele. Tuli kotita hodali pate e humu itiwa ho e raye. Miyare veli jara mane.
చింతలేని జీవితం, చాలా సరదాగా. ఎక్కడో టౌన్లలో పెద్ద పెద్ద బంగ్లాలో ఉండాల ఉండాల్సిన అవసరం లేదు ఆనందంగా ఉండాలంటే. చూడండి ఎంత హాయిగా ఎంత హ్యాపీగా ఊగుతుంది పాప చిట్టి ప్రవళిక. ఇందాక అడిగాం కదా, సో ఆ పాపే చిట్టి బాయ్. చూడండి ఎంత చక్కగా బాయ్ చెప్తుంది. అవునయ్య, ఇందాక వచ్చేటప్పుడు రోడ్డు చాలా దారుణంగా ఉంది కదా, మరి ఎమర్జెన్సీ టైంలో ఎలాగ? మరి
ఎమర్జెన్సీ అంటే ఎలాగుంటుందంటే డోలీ మూతల్లోన తిరగాల్సి వస్తుంది అనమాట.
చాలా గిరిజన ప్రాంతాల్లో ఎదుర్కొంటున్న సమస్య అదేనమాట. మా గిరిజన ప్రాంతాలకి రోడ్లు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో కూడా చిన్న కవర్ చేస్తున్నాను. షేర్ చేయండి, పెద్దవాళ్ళకి ఎవరికైనా రీచ్ అయితే వాళ్ళు చూసి ఆ రోడ్లు వేసే అవకాశం ఉంటుంది కాబట్టి. ఫ్రెండ్స్, ఈ ఊరికి వచ్చాను కదా, ఊర్లో ఒక సార్ కనిపించారు, అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట. కానీ ఈరోజు సండే కదా, సో నేను వీడియో షూట్ చేసింది సండే అనమాట. ఇక్కడే వర్క్ చేస్తున్నారు పొలం ద్వారా. అయితే యానే చెప్పారనమాట, సార్ గవర్నమెంట్ ఎంప్లాయీ టీచరు అయినా కానీ సండే సండేస్ ఇంటికి వచ్చి వర్క్ చేస్తారని చెప్తే చెప్పారు. అందుకే ఒకసారి సార్తో మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను. సార్ ఆల్రెడీ పొలం ధారే ఉన్నారు, మాట్లాడదాం సార్తో అయితే. సార్ అయితే ఇక్కడ గట్లు నరుకుతున్నారు. Hi sir, good morning.
Good morning.
Sir, Sunday అందుకే ఇంటికి వచ్చారా మీరు?
సండే కానీ ఇంటికి వచ్చాం.
ఎక్కడ సార్ వర్క్ చేస్తున్నారు మీరు?
మాది ట్రైబల్ వెల్ఫేర్ పియామిట్ స్కూల్.
ఆమిటా? ఓకే సార్, మీరు ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, మళ్ళీ ఇంటికి వచ్చి వర్క్ చేస్తున్నారు కదా, చాలా బాగుంది సార్ మీ వర్క్ ఇదంతా కూడా.
అవును,
కానీ ఎలా సార్, అంటే ఇప్పుడు గిల్డ్ ఏం లేదా, ఉద్యోగం చేస్తున్నాను కదా మళ్ళీ ఎందుకు కష్టపడాలి అనే ఫీల్ ఏం లేదా?
కష్టపడాలంటే అది మన పని తప్పకుండా చేయాలి. అది అది మన మన సోర్స్ అన్నమాట, అది మన సాంప్రదాయము.
ఓకే, మా సాంప్రదాయం ఉద్యోగం వచ్చేంత వరకు కూడా పనిచేసే ఉంటారు కదా, ఆ అలవాటుతోనే ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు అంతేనా?
ఇప్పుడు కూడా పని చేస్తుంటాం.
ఓకే
అది ఇక్కడైనా కాదు, నేను స్కూల్లో కూడా నా ఫిజికల్గా పీడీగా వర్క్ చేస్తుంటాను, ఇంటికి వచ్చి కూడా వర్క్ చేస్తాను.
మీరు పీడియా?
పీడీ.
Okay sir.
అక్కడ నా గ్రౌండ్ వర్క్లు అయితే, ఇక్కడ ఈ మన ఇంటి పనులు అయితే చేస్తాం. ఇది మన తప్పకుండా చేయవలసిన పనులు అవి.
ఓకే, సో ఇదంతా కూడా సార్ పనిచేస్తున్న అదే పెరట్లు అనమాట. ఇక్కడ జొన్న, నెక్స్ట్ పూల మొక్కలు, కందులు, ఇవన్నీ. అక్కడ టమాటా మొక్కలు కూడా ఉన్నాయి. సో ఇక్కడేమొచ్చి చూడండి పొలం పని చేస్తున్నారు సార్, చాలా సులభంగా చేసేస్తున్నారు. అతను పీడీ అంట, సో అలవాటు అయిపోయి ఉంటుంది, గేమ్స్ ఆడుతూ ఉంటారు కాబట్టి. ఇదంతా కూడా సార్ పొలం. ఫ్రెండ్స్, ఊర్లోకి అయితే వచ్చాము. ఇల్లు ఎలాగున్నాయనేది చూపిస్తాను మీకు. మొత్తం కూడా రేకిల్లు, కొన్ని మాత్రమే స్లాబ్ ఇల్లు ఉన్నాయి. అనే ఈ స్లాబ్ ఇల్లు మొత్తం కూడా గవర్నమెంట్ ఇచ్చినవేనా?
గవర్నమెంట్.
చూడండి ఇల్లు ఎలా అనేది చూపిస్తాను. చాలా పెద్ద ఊరు అనమాట. సుమారు ఎన్ని గడపలు ఉంటాయని?
నూట యాభై నుంచి
నూట యాభైయా? ఇంత కొండపైన ఇన్ని కుటుంబాలు,
దగ్గర దగ్గర ఇల్లులు అయితే రెండు వందలు,
రెండు వందల ఇల్లు ఉంటాయంట. జనాభా ఎంత ఉంటుందని?
తొమ్మిది వందల ఎనభై ఆరు.
వావ్, మన గిరిజన ప్రాంతాల్లోనే పెద్ద ఊరు ఇదే అన్నట్టుందేమో కదా.
చాలా పెద్ద.
చాలా బాగుంది. అవతల కొబ్బరి చెట్లు చూడండి, చాలా చక్కగా కనిపిస్తున్నాయి.
అరే కంటు చూడు, మేస్ట్ మామ అక్కడ గొప్ప మొదలు తవ్వేస్తున్నాడు.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేసి హైప్ కూడా చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you for watching.